మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనండి. ఈరోజు దేవుడి వాగ్దానం కీర్తన గ్రంథము 121వ అధ్యాయము 3వ వచనము. ఆయన నీ పాదం తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు అని వాగ్దానం ఇచ్చాను. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను, వయసుతో చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడిని అడిగినప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే స్టేటస్ పెట్టినాను చూడండి. ఇక్కడ అనుదినం మనం దేవుణ్ణి మరి ఉదయకాలం, మధ్యకాలం, సాయంత్రకాలం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి దేవుడు మన పాదం తొట్టిల్లని అన్నాడు, మనం కాపాడుకో నిద్రపోడు అంటున్నాడు. ఇంకా స్తుతియాగం చేస్తున్నాం. ఇంకా బైబిల్ అయితే నేను పూర్తిగా రాస్తానండి దేవుని కృప వలన. మరి ఇక్కడ దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే కీర్తన 26వ అధ్యాయం 12వ వచనంలో, సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములో యెహోవాను స్తుతించెదను అని కూడా మాట్లాడుతున్నారు దేవుడు. ఇంకా మేము కీర్తన గ్రంథము 38వ అధ్యాయము 16వ వచనము చూస్తే ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే, నన్ను బట్టి వారు సంతోషింపకపోదురుగాక, నేను పడిపోవునట్లున్నాను అని చెప్పేసి ఇంకా ఆ వాక్యం ద్వారా కూడా దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా 91వ అధ్యాయము కీర్తన గ్రంథము 12వ వచనం చూస్తే, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు అని చెప్పేసి కూడా దేవుడు మాట్లాడుతున్నారండి. ఇంకా 94వ అధ్యాయంలో కీర్తన గ్రంథం 18వ వచనం చూస్తే, నా కాలు జారిన నేను కనుక యెహోవా నీ కృప నన్ను బలపరచును అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు అన్నమాట. ఈ విధంగా దేవుడు మనతో ఆయన మరి ఇశ్రాయేల్ని కాపాడేవాడు కొనుక్కుడు నిద్రపోడు అంటున్నారు. యెహోవాయే మనల్ని కాపాడే దేవుడు అనమాట. మన కూడా పక్కన యెహోవా మనకు నీడగా ఉంటాడు అనమాట. పగలని దెబ్బ తగలని, రాత్రి దెబ్బలు మనకు తగలని అనమాట. యెహోవాయే మరి ఆయన వల్లనే మనకు సహాయం కలుగుతుంది అనమాట. ఆయన భూమి ఆకాశం సృజించిన దేవుడు అనమాట. ఏ భయం రాకుండా యెహోవా మనల్ని కాపాడుతా అన్నారు. ఆయన మన ప్రాణం కాపాడుతానంటున్నారు అనమాట. ఇది మొదలు నిద్ర రాకపోకుండా కూడా ఆయన కాపాడుతానని మాట్లాడుతున్నారు అన్నమాట. దేవుడు గొప్ప దేవుడు అండి. మన దేవుడు ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అనమాట. నాకు ఎన్నో వాగ్దానం ఇచ్చి నెరవేర్చిన దేవుడు అనమాట. మన పిల్లల్ని నువ్వు చూస్తావని అంటున్నారు. నువ్వు ధన్యుడు అంటున్నారు. నీవు మేలు కలుగుతుంది అంటున్నారు. ఎందుకంటే ఏమైంది బైబిల్ వారు కలిగి ఆయన త్రోవలో నడుచుకునే వారందరూ కూడా ధన్యులు అంటున్నారు. నిశ్చయంగా నువ్వు నీ చేతులు కష్టాలు అనుభవిస్తావు అంటున్నారు. ఇంకా నీ భోజన పిల్లలు నీళ్ళు ఒకటి నీ భార్య పల్లి ద్రాక్ష వలె ఉంటారు అన్నారు. నీ భోజన పళ్ళు చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉంటారు అంటున్నారు. యెహోవా యందు భయభక్తులుగా వారు ఎలాగ ఆశీర్వదింపబడతారు అంటున్నారు అనమాట. నీ జీవితకాలం అంతా యెరూషలేమును క్షేమం కలుగుట నువ్వు చూస్తావు అంటున్నారు. పిల్ల పిల్లలతో నువ్వు చూస్తావు అంటున్నారు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండగా కానీ దేవుడు మాట్లాడుతున్నారండి. ఇంకెందుకంటే మేము ఎంత మంచి వాగ్దానం ఇచ్చింది దేవుడికి కృతజ్ఞతలు చెల్లించుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత శాసక మంత్ర ఘనమైన మనకి స్తుతిస్తున్నాం తండ్రి. ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు నేను చేసుకోండి. అయినా ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, నాకు దర్శనం కోరిక తెచ్చండి. చంటి బిడ్డలు మంచి జరిగింది దర్శనాలు దేవుడు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆది పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదల దుఃఖం వాదచండి. కలిగిన వారు లేతండి. రక్షణ రక్షణ తెచ్చండి. మీ ఇతర రానేరు మీరు ఇచ్చిన సిద్ధపండి కృప చెప్పమని, యవనస్తు బలపరచమని, నిత్యప్రభు దయచేయమని మా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి. ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం గురించి ప్రేరించమని మనం చేసుకుంటున్నామండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.